నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. దయచేసి మధ్యలో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఇది మొత్తం కూడా పన్నెండు ఎకరాల వ్యవసాయ భూమి అండి. ఈ పన్నెండు ఎకరాల వ్యవసాయ భూమికి వచ్చేసరికి మూడు బోర్లు, ఫుల్ వాటర్ అండి మూడు బోర్లు కూడా. అలాగే ఒక చిన్న రూము, ఒక వాటర్ సంపు, అంతేకాకుండా మల్బార్ షెడ్ కూడా ఈ ల్యాండ్లో ఉన్నాయండి. పొలం మొత్తం కూడా స్క్వైర్ బిట్టు. ఇది విలేజ్కి కేవలం వంద మీటర్ల దూరంలో ట్వంటీ ఫీట్ మెటల్ రోడ్డుకి ఈ ల్యాండ్ అయితే ఉందండి. విలేజ్ చివరి వరకు కూడా సీసీ రోడ్డు, అక్కడ నుంచి కేవలం వంద మీటర్ దూరంలో ట్వంటీ ఫీట్ మెటల్ రోడ్డుకి ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. పొలం మొత్తం ఇలాగే ఉంటుంది, చూస్తున్నారు కదా వీడియోలో, మొత్తం స్క్వేర్ బిట్టు. ఇక ధర విషయం చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర పదమూడు లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఇది డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్లయితే అద్దంకి నుంచి కేవలం పన్నెండు కిలోమీటర్ దూరంలో ట్వంటీ ఫీట్ మెటల్ రోడ్డుకు ఉంది. ఇక గుంటూరు నుంచి వంద కిలోమీటర్లు, అలాగే విజయవాడ నుంచి నూట నలభై, హైదరాబాద్ నుంచి రెండు డెబ్బై కిలోమీటర్ దూరంతో ఈ ల్యాండ్ అయితే అందుబాటులో ఉందండి. మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అంతేకాకుండా మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ మీద కూడా క్లిక్ చేసినట్లయితే మా నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులోకి వస్తాయి. Thank you.